హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ లబ్ధిదారులకు షాక్. List 2 వారికి హౌసింగ్ శాఖ MD VP గౌతమ్ గారు గుడ్ న్యూస్ చెప్పారు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. ఈ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న రాంపల్లి డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ సడన్గా VP గౌతమ్ గారు విజిట్ అయ్యారండి అక్కడికి. అయితే అక్కడ ఎందుకోసం విజిట్ అయ్యారో కూడా చెప్తారండి. అక్కడ రాంపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మెయింటెనెన్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయంట. అంటే మెయింటెనెన్స్ డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి అని, ప్లస్ వసతులు ఏమీ లేవని చెప్పేసి అని గవర్నమెంట్కి అపీల్ చేశారంటండి అక్కడ ఉండే లబ్ధిదారులందరూ కూడా. అందుకోసమే రాంపల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దగ్గరికి హౌసింగ్ శాఖ MD VP గౌతమ్ గారు విజిట్ అయ్యి అక్కడ లబ్ధిదారులతోటి కాసేపు మాట్లాడి నిన్న వారి సమస్యలని కనుక్కున్నారండి. వారి సమస్యల పరిష్కారం కోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్పేసి అని కూడా అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉండటం లేదు, ఆయన అంచనాకి 2000 మంది దాకా అక్కడ ప్లాట్ వచ్చినా కానీ ఉండట్లేదని కంప్లైంట్స్ అయితే వచ్చినాయి అంటండి ఆయన వెరిఫికేషన్లకి. అయితే ఆ 2000 మందికి కూడా నోటీసులు వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. దయచేసి అలా చెయ్యొద్దు. కంపల్సరీగా ఆ 2000 మంది ఎవరైతే ఉండటం లేదో మా ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి విజిట్ అయ్యి ఇక్కడ ఉండాల్సిందే కంపల్సరీగా అని చెప్పేసి అని అంటున్నారు. లేకపోతే వాళ్ళకి నోటీసులు అయితే వెళ్తాయి. ఆ ఫ్లాట్స్ అన్నీ కూడా బ్లాక్ చేసేసి ఇప్పుడు List 2 వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇచ్చేస్తాము అని చెప్పేసి అని నిన్న పబ్లిక్గానే అనౌన్స్మెంట్ అయితే చేశారండి. అయినా నిన్న VP గౌతమ్ గారు ఈ రాంపల్లి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి విజిట్ అయ్యారండి. ఫ్లాట్స్ వచ్చిన వారు ఇక్కడ అసలు ఎందుకు ఉండట్లేదు, ఫ్లాట్ లేక ఎంతమంది బాధపడుతున్నారు, అప్రాక్సిమేట్లీ ఈ ఫ్లాట్స్ దగ్గర దగ్గర 30 లక్షల దగ్గర నుంచి 40 లక్షల దాకా కూడా పలుకుతున్నాయి బయట రేట్లు. మీరు ఎందుకు ఇలాగ చేస్తున్నారు, ఫ్లాట్ వచ్చినా కానీ ఇల్లు వచ్చినా కానీ మీరు ఎందుకు ఇక్కడ ఉండట్లేదని చెప్పేసి అని ఆయన అయితే లబ్ధిదారులతోటి మాట్లాడుతున్నారు. ఆయన మాటల్లో ఇంకొకటి కూడా చెప్పారండి, మేము ఎంక్వైరీకి వస్తున్నామని చెప్పినప్పుడేమో వెంటనే వచ్చేస్తారు, అక్కడ ఉన్నట్లు చూపిస్తారు, ఏదో ఆ తాత్కాలికంగా అక్కడ కాసేపు ఉండి మేము ఎంక్వైరీ చేసేదాకా ఉండి ఆ తర్వాత వెళ్ళిపోతున్నారు. అయితే వాటి గురించి కూడా మా దృష్టికి వచ్చినాయి. ఎవరెవరైతే ఎంక్వైరీ టైంలో వచ్చి మిగతా టైంలో ఉండట్లేదో వాళ్ళందరి పేర్లు కూడా మా లిస్టుకు వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఖచ్చితంగా వెళ్తాయి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఉండాలి అని చెప్తున్నారు. ఇక కొద్దిగా అక్కడ వెసులుబాట్లు ఏమీ లేవు కాబట్టి కొంతమేరకు అవన్నీ కూడా మేము ఇప్పుడు కల్పిస్తున్నాం. కల్పించినా కానీ రాకపోతే ఆ ఫ్లాట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసి ఇప్పుడున్న ఎవరైతే లబ్ధిదారులు List 2 వారు ఉన్నారో వారందరికీ కూడా ఇచ్చేస్తామని చెప్తున్నారు. దాదాపు 10 లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఈ ప్లాట్స్ కోసం. అయితే వచ్చిన వాళ్ళు పోగొట్టుకోవద్దు, పోగొట్టుకుంటే కనుక మళ్ళీ తిరిగి అయితే రావు మీరు ఎంత చెప్పినా కానీ. అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా వాళ్ళ ఇళ్లల్లో అయితే ఉండాల్సిందేనంట అండి. ఎందుకు అంటే కరెంటు బిల్లు కానీ మెయింటెనెన్స్ కానీ కంపల్సరీగా అక్కడున్న కొద్ది మంది మీద మాత్రమే భారం పడుతుందంట. అందరూ వచ్చి ఉంటే ఆ భారాన్ని అందరూ పంచుకోవచ్చు. ఇలా కొద్ది మంది ఉండటం వల్ల ఎక్కువ బర్డన్ అవుతుంది, ఎక్కువ బిల్లులు కట్టాల్సి వస్తుంది. అదే లబ్ధిదారులు అందరూ కలిసి ఉన్నట్లయితే కనుక ఆ మెయింటెనెన్స్ ఖర్చులు, కరెంటు బిల్లు ఖర్చులు అంతా కూడా ఆ మెయిన్ రోడ్డు స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదండి, ఆ బిల్లుల మెయింటెనెన్స్ కూడా అందరూ పంచుకోవాల్సిందే అని చెప్పేసి అని అన్నారు. ఒకసారి ఫ్లాట్ అప్పచెప్పిన తర్వాత ఇంకా లబ్ధిదారుడిదే బాధ్యత ఉంటుంది, గవర్నమెంట్కి ఎటువంటి బాధ్యత ఉండదు. ఒకవేళ అక్కడ ఏదన్నా వసతులు కరువు అయితే తప్ప అవి గవర్నమెంట్ తీసుకుంటుంది. అక్కడ వసతుల కోసం అంటారా గవర్నమెంట్ కంపల్సరీగా అరేంజ్ చేస్తుంది, కానీ మెయింటెనెన్స్ మాత్రం లబ్ధిదారులే భరించాలి. అక్కడ లైట్స్ కానీ, అక్కడ స్ట్రీట్ లైట్లువి కానీ, లేదంటే ఇంట్లో వాడుకుంటున్న కరెంటు బిల్లులు కానీ, మోటార్ బిల్లులు కానీ, ఈ వాటర్ బిల్లులు కానీ, ఇంకా అదంతా కూడా అక్కడుండే లబ్ధిదారులే భరించాలి, షేర్ చేసుకోవాల్సింది. ఎంతమంది ఫ్లాట్స్ ఉంటే అంతమంది షేర్ చేసుకోవాలి. అలాగా కొంతమంది అక్కడ ఉండటం వల్ల ఆ కొంతమంది మీదనే అక్కడ ఎక్కువ బర్డన్ పడటం వల్ల అక్కడ ఉండే లబ్ధిదారులు చాలా బాధపడుతున్నారు. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఫ్లాట్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి కంపల్సరీగా మెయింటెనెన్స్ అనేది భరించాలి, అందరూ కూడా పంచుకోవాల్సింది. అలా లేని పక్షంలో వాళ్ళ ఫ్లాట్స్ అయితే రద్దు చేసి ఎంతోమంది లక్షల మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే ఇచ్చేస్తామని చెప్తున్నారు. అక్కడ ఎవరైతే ఉండటం లేదో ఫ్లాట్ వచ్చినా కానీ వాళ్ళ లిస్ట్ అంతా కూడా తయారైపోయి వాళ్ళ చేతికైతే ఉందంట అండి, వాళ్ళ చేతిలో అయితే ఉందంట. VP గౌతమ్ గారే నిన్న అనౌన్స్ చేశారు, మా దగ్గరికి 2000 మంది బెనిఫిషియర్స్ లిస్ట్ అయితే వచ్చింది. ఇక్కడ ఎవరైతే ఉండట్లేదో వాళ్ళ లిస్ట్ అయితే మా దగ్గరకు వచ్చేసింది. వాళ్ళు కనుక మేము ఒక్కసారి మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తాము, వాళ్ళు వచ్చి ఉండకపోతే కనుక కంపల్సరీగా ఆ 2000 ఫ్లాట్స్ మేము సీల్ వేసేసి వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తాము, List 2 వారికి అయితే ఇస్తామని చెప్పేసి అని అంటున్నారు. సో ఇదండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి. రాంపల్లి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, మల్కాజ్గిరిలో ఉన్న రాంపల్లి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో సడన్లా విజిట్ అయ్యి VP గౌతమ్ గారు అక్కడ ఒక మీటింగ్ అనేది అరేంజ్ చేశారు. లబ్ధిదారులతో మాట్లాడారు. అక్కడ వసతుల గురించి కూడా హామీ ఇచ్చారు. రోడ్లు అయితే వేస్తున్నాము, స్కూల్స్ కూడా పెడుతున్నామని చెప్పేసి అని అంటున్నారు ఆయన. అయితే ఇన్ని వసతులు ఇచ్చినా కానీ ఇంకా ఎవరైతే లబ్ధిదారులు రావటం లేదో వాళ్ళందరికీ నోటీసులు అయితే పంపించి ఇల్లు అయితే సీల్ వేసేస్తామని చెప్తున్నారు.
దాదాపుగా ఒక 5-6 రోజుల నుంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఎటువంటి అప్డేట్లు లేవండి, అందుకని వీడియోస్ చేయలేదు. ఇప్పటి నుంచి తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీ ముందుకైతే తీసుకొని వస్తాను. సో ఇప్పటి నుంచి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు అయితే తప్పనిసరిగా జరుగుతాయండి. ఎందుకంటే ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి కాబట్టి ఇక ఎటువంటి అడ్డంకి లేదు కాబట్టి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు అంటారా, దానికి ఇంకా డేట్ అయితే ఫిక్స్ కాలేదు. ఫిక్స్ అయిన తర్వాత ఒకవేళ అప్పుడేమైనా పెండింగ్ పడచ్చేమో కానీ ప్రస్తుతానికి ఎటువంటి ఎలక్షన్ కోడ్ లేవు కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ పంపిణీలు చేస్తారు. మీరైతే ఇక రెడీగా ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా ప్రూఫ్లు కావాలంటే నిన్న అక్కడ మీటింగ్ జరిగిందో లేదో, ఆయన ఏమేమి మాట్లాడారో, ఇప్పుడు నేను చెప్పినవని మాట్లాడారా లేదా అనేది మీరు కూడా చక్కగా కనుక్కోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం లేదు ఇది, ఎందుకంటే నేను నిజమే చెప్తున్నాను కాబట్టి. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.